BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పాతపట్నం మండల కేంద్రంలో శుభోదయం మిత్రులతో ఆత్మీయ కలయిక పాతపట్నం మేజర్ పంచాయతీ పరిధిలో గల ఆలాంధ్ర రోడ్డు ప్రాంగణంలో రేగటి షణ్ముఖరావు తన శుభోదయం మిత్ర బృందంతో కలిసి ఆత్మీయ కలయిక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో సీనియర్ నాయకులు రేగటి షణ్ముఖరావు మాట్లాడారు.
ఈ కార్యక్రమం
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని పాతపట్నంలో ఇలాంటి మనకి ఇప్పుడు మనం అందరం ఆయనకి సపోర్ట్ ఉండాలని నేను మీకు అందరికీ తెలియజేస్తాను. నమస్కారం.
Thank you sir, మీ యొక్క సలహా సూచనలు అందించినందుకు. అలాగే మన రిటైర్డ్ ఎస్ఐ గారు శివాజీ రెడ్డి గారు రెండు మన శుభోదయ కార్యక్రమాన్ని రెండు విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నాకంత చిన్నవాళ్ళకి దేవుళ్ళు, నా మీద పెద్దవాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. నేను రిటర్న్ అయ్యి 11 మాసాలు అయింది. మన పాతపట్నం నియోజకవర్గ పంచాయతీ తాలూకా విధి నిర్వహణ ఏమి బాగులేక నేనే కంకణం కట్టుకుని రేగటి షణ్ముఖరావు గారికి అమ్మవారి గుడిలోన మొట్టమొదట కండువ కప్పి ముద్ర వేయించిన వ్యక్తి నేనే. తర్వాత అంచెలంచెలుగా ఒక్కొక్కరు ఆయన ఆధ్వర్యంలో ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి చదువుకున్నవాడిగా, రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి 30 సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది కాబట్టి 12 దగ్గర సభ్యులు చేయడం జరిగింది. అలాగే ఒకరికొకరు చేరి చీమల దండైనా సరే, ఏనుగులాడటానికైనా, ఒక పాములాడటానికైనా స్పందించి ఇమీడియట్ గా యువకులను మోటివ్ చేసుకొని చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని కర్తవ్య పాలన కానీ మేము ఆ సలహాలు అందిస్తూ మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి ఒక కార్యక్రమం చేపడుతుంది డాక్టర్ గారు అంటే మేము ఎందుకంటే ఉంటామని మీరేమో
నా మీద ఉంటుంది అనుమానం సార్, నేనేదో అలా అని చెప్పాను సార్ డాక్టర్ అనుమానిసి అది ఇలా మీరు క్లియర్ చేసుకోవచ్చు. చెప్తారు చాలా మంది చెప్తారు డాక్టర్ అనుమానిసి చెప్తారండి. ఇది రాజకీయం కదా, తోకబట్టి లాగడమే. ఒక డెవలప్ అవుతుంటే ఆయన లాగుతాడు, ఆడు అవ్వలేడు, ఆడి మీటింగ్ పెట్టలేడు, కానీ వీడు పెట్టాలి కదా, వీడు పెట్టే అంటే లాగాల, ఎలా లాగాల? నీలో పైగా మీ బానిసలుగా, మీ పనివాళ్ళగా నేను పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉంటాను.
ఎవరైనా మాట్లాడడానికి అవకాశం ఉంటే మాట్లాడచ్చు. మీరు చెప్పండి.
ఈ శుభోదయ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మన డాక్టర్ రేగేటి షణ్ముఖరావు గారు చేపడుతున్నారు. అదేవిధంగా శుభోదయ కార్యక్రమాన్ని కాబట్టి ఈ శుభోదయ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఆశీస్సులు అందించి డాక్టర్ రేగేటి షణ్ముఖరావు గారు రాబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ గా అవ్వాలని మనందరం కూడా కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే అందరికీ ఆత్మీయులు పెద్దలు మన రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్ అప్పారావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం కోరుకుంటున్నాం.
మరి నా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. మరియు శుభోదయ ఆత్మీయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక చిన్నలకి పెద్దలకి నా నమస్కారం చేస్తూ ఉన్నాను. మరియు మరి ఈ శుభోదయ కార్యక్రమం తరపున మరి డాక్టర్ షణ్ముఖరావు గారు మాకు ఆయనకి కనీసం 20 ఇయర్స్ మరి రాజకీయ ఆయన మాకు గురువులు, రాజకీయ గురువులు ఆయన. మరి సారీ మరి మనందరం కూడా మరి రాబోయే అంటే ఎలక్షన్ దగ్గర దూరంగా ఉన్నాయి. ఆయన ఎలక్షన్ దృష్టిలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం లేదు. ఈ శుభోదయ కార్యక్రమం ద్వారా ఊరి మొత్తం తిరిగి ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయి, సమస్యను తెలుసుకోవడానికి ఆయన ముందు అడుగు వేశారు. రాజకీయం పక్కన పెట్టండి. ఈ సమస్య ప్రకారం శుభోదయ కార్యక్రమం ద్వారా.